మార్చి నుంచి ఆగస్టు వరకు 8.3 లక్షల మెట్రిక్ టన్నులు మేము సప్లై చేస్తామనేటువంటి హామీ ఇచ్చారు. కానీ ఈ 5 నెలల కాలంలో ఏ నెలలో కూడా వాళ్ళు కేటాయించినటువంటి యూరియాని కూడా తెలంగాణ రాష్ట్రానికి సప్లై చేయలేదు. ఇక్కడ ఉండేటువంటి బీజేపీ నాయకులు కానీ, అదే రకంగా మంత్రులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ దీని గురించి మాట్లాడి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి చేసి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి యూరియాని తీసుకొచ్చేటువంటి దాంట్లో పూర్తిగా వైఫల్యం స్పష్టంగా కనబడుతుంది. రెండో వైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఇక్కడ వచ్చినటువంటి యూరియానైనా ఏ జిల్లాకు ఎంత అవసరం ఉంది, ఏ టైంలో అవసరం ఉంది అనేటువంటిది సరిగ్గా ఇగో ఈ అమ్మకం కేంద్రానికి లేదా ఈ సహకార సంఘానికి ఇంత యూరియా వస్తుంది, ఈ టైంలో సప్లై చేస్తామనే ఒక స్పష్టమైనటువంటి ప్రకటన లేదు. లేదు, కొన్ని కొనుగోలు కేంద్రాలలో ఆన్లైన్లో నమోదు చేయాలి. నమోదు చేసే దానికి చాలా టైం తీసుకుంటున్నారు. కొన్ని చోట్ల చేశారు, ఒక కొనుగోలు కేంద్రంలో 5-6 కౌంటర్లు పెట్టేసి ఒక గంట 2 గంటలలో పూర్తి చేశారు. వచ్చిన యూరియా ఇది, సప్లై ఇంత చేయగలిగినాం అని చెప్పి వాళ్ళందరినీ పంపించగలిగారు. అరే యూరియా ఉందా లేదా అనేటువంటి ఒక స్పష్టతనిచ్చేసి వాళ్ళని పంపించేటువంటి పని చేయాలి. ఆ పని ఆపరేషన్లో మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి ప్రణాళికబద్ధంగా చేయడం లేదు అనేటువంటి అంశం స్పష్టంగా కనబడుతుంది. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ రెండు అంశాల మీద ఈరోజు అదనులో యూరియా వేయకపోతే పంట దిగుబడి తగ్గిపోతుంది. పంట దిగుబడి తగ్గిపోతే ఈ రాష్ట్ర స్థూల ఆదాయం తగ్గిపోతుంది. కేవలం రైతాంగానికి సంబంధించినటువంటి అంశం మాత్రమే కాదు ఇది, రాష్ట్ర స్థూల ఆదాయం కూడా తగ్గిపోతుంది. అందుకని ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఈ రోజుకి 100కి 52% మంది తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఈ అంశం మీద యుద్ధ ప్రాతిపదిక మీద విధానాలు అనేటువంటివి కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. వ్యవసాయ రంగాన్ని బడా కార్పొరేట్ల కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఎరువుల సబ్సిడీని తగ్గిస్తోంది. గతంలో మనం చూసినాం శ్రీలంకలో ఏ రకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న ఆహార భద్రతా సమస్య వచ్చింది. ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇదే వైఖరితో ఉంటే కనుక మన దేశంలో కూడా అదే రకమైనటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని కేంద్ర విధానాలకు వ్యతిరేకంగా, అదే రకంగా ఇక్కడ పంపిణీలో జరుగుతున్నటువంటి లోపాలని సవరించి తక్షణం రైతాంగానికి అవసరమైనటువంటి యూరియాని సరఫరా చేయాలని ఈ నెల 11వ తేదీ నాడు జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, సొసైటీల దగ్గర ధర్నా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం పిలుపునిస్తోంది. ఈ కార్యక్రమంలో రైతులు, రైతు అభిమానులందరూ కూడా భాగస్వాములు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి.